సత్యం బాలుకి ఫోన్ చేసుకుంటూ వాకింగ్కి వెళ్ళొస్తా అని చెప్పేసి బయటికి వెళ్తూ ఉంటాడు. ఈలోపు మళ్ళీ ఫోన్ చేస్తూ ఉండగానే ఒకసారిగా బయట చూడగానే బాలు కారు ఉంది. ఇదేంటి కారు ఇక్కడే ఉంది, బాలు ఇక్కడే పడుకున్నాడా, వీడేంటి ఇంట్లోకి రాకుండా బయట పడుకున్నాడు అని చెప్పేసి సత్యం చూస్తూ దగ్గరికి వెళ్ళి బాలు బాలు అని చెప్పేసి కార్ డోర్ కొడుతూ ఉంటాడు. ఆ ఏంటి నాన్న అని చెప్పేసి కారు దిగుతాడు. ఇదేంట్రా ఇంటి దాకా వచ్చి ఇక్కడ పండుకున్నావు, ఇంట్లోకి రాకూడదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న నైట్ వచ్చేసరికి లేట్ అయింది, అందుకే ఇక ఇక్కడే పడుకున్నాను, డిస్టర్బ్ చేయడం. అదేంట్రా ఎవరో ఒకరు డోర్ తీయకుండా ఉంటావా, నువ్వు ఇలా బయట పడుకోవటం ఏం బాగాలేదు, అయినా గొడవ పెట్టుకొని నువ్వు ఇలా బయట ఉంటే నైట్ అంతా మాకు ఎంత కంగారుగా ఉంటుంది అని చెప్పేసి సత్యం అడుగుతుంటాడు. ఏమొస్తాను నాన్న ఇంట్లోకి వస్తే ఆ రాక్షసి నల్లిని నలిపినట్టు నలిపేస్తుంది అని చెప్పేసి, నోరు మీరా, నువ్వు వెళ్ళి చైన్ తాకట్టు పెట్టుకోవడం అంత అవసరమా, వాళ్ళు ప్రేమగా ఇచ్చిన గిఫ్ట్, నువ్వు అలా తాకట్టు పెట్టుకుంటే వాళ్ళకి ఎంత బాధగా ఉంటుంది, చెప్పేసిందా ఆ రాక్షసి అంతా చెప్పేసిందా అని చెప్తూ ఉండగానే మీనా ముగ్గేయడానికి బయటకు వస్తుంటుంది. ఒక్కసారిగా అటు చూసి బాలుని ఇక్కడే ఉన్నాడా అని చెప్పేసి నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక బాలు నోటికి వచ్చినట్టు ఆ రాక్షసి ఉంటే నాకు అసలు నల్లి నలిపినట్టు నలిపేస్తుంది, నన్ను ఇంట్లోకి రావాలంటే చికాగ్గా ఉంది, ఆ మీనా బదులు నారద అని చెప్పాలి, ఇటు మాటలు అటు అటు మాటలు ఇటు చెప్పేసిందా, అగ్గిపుల్ల ముట్టించినట్టు చెప్పేసిందా, నోరు మూరా మీనా ఏమి చెప్పలేదు, నువ్వే అంతా చెప్పేశావు, అయినా కాదు తాకట్టు పెట్టుకునేటప్పుడు ఒక మాట నాకు చెప్పాలిగా, ఇంతకు ఆ చైన్ ఎందుకు తాకట్టు పెట్టావు, అబ్బా నువ్వు కూడా ఏంటి నాన్న అదే నస, తాకట్టు పెట్టావు తాకట్టు పెట్టావు, నేను తాకట్టు పెట్టి ఏం తాకలేదు తాగలేదు, ఒక అర్జెంటు పని మీద తాకట్టు పెట్టాను, అదే పని చెప్పొచ్చు కదరా అది అది అంటూ నసుకుతూ ఉంటాడు. అవునురా చెప్పురా అనగానే, ఆ నాన్న ఇంకోసారి ఈ విషయం గురించి అడక్కు, నేను అర్జెంటుగా పెట్టాను, రేపో ఎల్లుండో తెచ్చి ఆమె ముఖాన్ని విసిరేస్తాను, అప్పుడు ఆ చైన్ ఆమె వేసుకొని ఊరేగమని, ఆయన నాకు పెట్టిన చైన్ నా నాకు కదా తనకేంటి హక్కు అనగానే అది కాదురా వాళ్ళమ్మ ప్రేమగా పెట్టింది అనగానే మీనా చూస్తూ ఉండగానే చూసావా చూసావా నాన్న ఎలా చూస్తుందో బ రాక్షసి బల్లిలాగా అని చెప్పేసి, నేనేం చూడట్లేదు, నువ్వే దొంగలా ఇక్కడ దాచుకున్నావు, నాకు అంత అవసరం ఏం లేదు, నేను ముగ్గేయడానికి బయటికి వచ్చాను, నువ్వే ఏదో తప్పు చేసిన వల్ల ఇంట్లో దాక్కున్నావు, నాకేం భయం అని చెప్పేసి అనగానే చూసావా నాన్న మాటకి మాట ఎలా ఎదురు చెప్తుందో, తన చైన్ తన మొఖాన కొడతాను తెచ్చి అని చెప్పేసి బాలు అంటూ ఉంటాడు. మరి మీనా బాలు మధ్య ఈ తగాదా పెరిగి పెద్దదవుతుందా, శాశ్వతంగా దూరం అవుతారా, అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.